డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముఖ్య కేంద్రమైన అమలాపురంలో స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడం వల్ల పేద విద్యార్థులు చాలా చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మొన్నటి వరకు నడిచినటువంటి ఎయిడెడ్ కళాశాలగా ఉన్నటువంటి ఎస్కేబిఆర్ కళాశాల, మరి ఆనాటి దాత ఆశయం ఏదైతే ఉందో భానోజీ రామర్స్ గారు పేద విద్యార్థులు ఉన్నత విద్య అభ్యసించాలనే దృక్పథంతో ఆ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత దాతల సహకారంతో ఆ కళాశాల దినదినాభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వ నిధులతోటి, యూజీసీ నిధులతోటి కూడా ఆ కళాశాలలో భవనాలు నిర్మించడం జరిగింది. తర్వాత క్రమంలో జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎయిడెడ్ వ్యవస్థను రద్దు చేయడం వల్ల ఆ ఎయిడెడ్ వ్యవస్థ రద్దు చేయడం వల్ల ఆ ప్రైవేట్ కళాశాలగా మిగిలిపోయింది. కానీ దాత ఆశయం నీరుగారిపోయింది. దాత జిల్లెల్ల భానోజీ రామర్స్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆశయం మేరకు పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించేందుకు ఆ ఎస్కేబిఆర్ కళాశాలను ప్రభుత్వ కళాశాలగా మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన నాటి నుంచి అనేక మంది ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేగా, మంత్రులుగా చేసిన క్రమంలో ఎవరో కూడా డిగ్రీ కాలేజీ స్థాపనకు, ఏర్పాటుకు కృషి చేయలేదు. మరి ఇప్పుడు కొత్తగా మన గౌరవ అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు డిగ్రీ కళాశాల సాధించి పట్టుదలతో కృషి చేసి సాధించడం జరిగింది. మరి అలాంటి కళాశాల మరి ప్రభుత్వ నిధులతో నిర్మించినటువంటి భవనాలు ఎస్కేబిఆర్ కళాశాల ఏవైతే ఉన్నాయో ఆ భవనాలను స్వాధీనం చేసుకుని ఆ భవనాల్లో నడిపితేనే విద్యార్థులకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి మేము ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి కళాశాల యాజమాన్యం మరి ఆ కళాశాల ఆస్తుల్ని సొంత ఆస్తులుగా మరి ఫీల్ అవటం అనేది చాలా అత్యంత దారుణం. ఆ దాత ఆశయాన్ని నీరుగార్చడం తప్ప మరో విధంగా లేదు. కావున దాత ఆశయాన్ని నిలబెట్టే విధంగా మరి ఆ కళాశాలను ప్రభుత్వ కళాశాలగా మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.